హాయ్ ఫ్రెండ్స్, అందరికీ యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా అందరికీ కూడా మనస్ఫూర్తిగా అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను నేను. అది ఏంటంటే, నేనైతే డైలీ కష్టపడతానండి, పనికైతే వెళ్తాను, ఇంటి దగ్గర అయితే ఉండను. నెలంతట్లో సంవత్సరం అంతట్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కష్టపడటమేనండి. ఒక రోజు అంటూ ఇంటి దగ్గర ఉండటం కుదరదు. అయినప్పటికీ మంగళవారం సెలవు వస్తుంది, ఇంటి దగ్గర ఉండి నా పని నాకే సరిపోద్దండి. కానీ కొంతమంది వ్యక్తులు అయితే చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. వీడియోస్ చేస్తున్నామంట, ఇప్పుడు ఫంక్షన్లకి వెళ్తున్నామండి, గబుక్కుని ఫంక్షన్కి వెళ్తున్నాము, పెళ్ళిళ్ళకి వెళ్తున్నాము, లేదా మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వీడియోస్ చేస్తున్నామంట వీడియోస్ చేస్తున్నామంట చాలా బాగా చేస్తున్నావు బాబోయ్, నన్ను తీకు నన్ను తీకు నన్ను తీకు అని అంటున్నారు ఫ్రెండ్స్. మరి చాలామందిని మనకు సపోర్ట్ చేయకపోవద్దు, తీయ తీ నన్ను తీయకని చెప్తే సరిపోద్దండి. మరీ అటకారంగా కూడా మాట్లాడకూడదు కదండి ఫ్రెండ్స్. మరి ఆలోచించండి మీరు ఒకసారి. వీడియోస్ చేస్తున్నామంటే మనం చేసే పనిలో ఏదన్నా తప్పు పొరపాటు ఉంటే గనక మనం బాధపడాలి, అంతే కదా. నా పని నేను చేసుకుపోయేటప్పుడు ఒకళ్ళ గురించి నాకు అనవసరం, నా గురించి వాళ్ళకి అవసరం లేదండి, అనవసరం కదండి. చెప్పండి ఫ్రెండ్స్, మరి మీరు ఇంటికాడ ఉండి పని పాట లేకుండా తినేసి మంచం మీద ఉండి ఏ ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో ఏం తెలుస్తలేదండి కొంతమందికి. పని చేసుకునే వాళ్ళకి తెలుసు అది ఏంటనేది. కానీ ఈ వీడియో చేయడం చేయడం వల్ల ఏదో బాగుపడిపోతున్నారు చేసేస్తున్నారు అంటే, మనం పది రాళ్ళు పది రాళ్ళు పక్కకి విసిరినప్పుడు ఏదో ఒక రాయి తగులుతుందని అనుకుంటాం కదండి. నే నా అంతటి నేను మట్టుకు కూడా నాకు నాకంటూ ఏదో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడతాను ఉన్నాను ఫ్రెండ్స్ నేను. కానీ నాకంటూ యూట్యూబ్లో జాయిన్ అవుతే నాకంటూ ఏమో ఏదో ఒక రాయి తగలదా అన్నట్టుగా నేను వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే నేను మోజులో చేసేదాన్నండి, మోజులో చేసేదాన్ని, టిక్టాక్లో చేసేదాన్ని. కానీ నాకు ఏమీ ప్రయోజనం కనిపించలేదు. కానీ నా మనసు కనిపించింది. మా చెల్లి యూట్యూబ్ ఛానల్ ఉందండి, మా చెల్లి యూట్యూబ్ ఛానల్ ఉంది. తర్వాత మా చెల్లి వాళ్ళ రిలేటివ్ కూడా యూట్యూబ్ ఛానల్ ఉన్నాయండి. వాళ్ళు చెప్పారు, అక్క అందులో ఇందులో చేయడం కాదు, నువ్వు ఈ విధంగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకో, నీకు అంటూ లైఫ్ ఉంటుంది, నీకంటూ ఫ్యామిలీ ఉంటుంది అని వాళ్ళు చెప్పగా నేను ఏదో ముందడుగు వేసానండి. వేసాను, ముందుకి నా చాలా నడిపిస్తున్నారు నా సబ్స్క్రైబర్లు చాలా మట్టుకు. నేను యూట్యూబు ఆన్ చేసి ఓపెన్ చేసి మా అయితే నా ఐదు నెలలు అవుద్దండి. ఐదు నెలలు ఐదు నెలలకి నాకు దగ్గర దగ్గరగా ఎనిమిది వందల చిల్లర సబ్స్క్రైబర్లు అయితే వచ్చినాయండి. ఇప్పుడు తప్పుగా ఏమన్నా చేస్తే కనుక నాకు అంతమంది సబ్స్క్రైబర్లు రారు కదండి. నేను చేసే పనిలో పొరపాటు లేదు, నాకు వచ్చి రానట్టుగానే ఏదో ఇంకా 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 తెలివితేటలుగా చెయ్యాలి, ముందుకెళ్ళాలి అని నేనైతే అనుకుంటున్నాను. కానీ ఫ్రెండ్స్, మరి నాకు పనిలోకి వెళ్ళకపోతే ఇల్లు గడవదండి. నేను ఒక్కదాన్నే సింగిలు.
సింగిల్గా కష్టపడాలి. అందుకని కొన్ని కొన్ని అయితే పెట్టలేకపోతున్నాను. కుకింగ్ అని పెట్టాను కదండి, ఆ కుకింగ్లో కూడా కుకింగ్ కొన్ని కొన్ని పెడుతున్నాను, కొన్ని కొన్ని పెట్టలేకపోతున్నాను ఫ్రెండ్స్. మరి నేను బాధపడుతున్నాను, ఏంటి ఇలా స్టార్ట్ చేశాను, నన్ను ఇంతమంది ఆదరించారు, సపోర్ట్ చేశారు, ఏ ఎందుకు నా వల్ల ప్రాబ్లం ఏమన్నానా అనిపిస్తుంది. పొద్దున్నే లేవాలంటే మరి ఈ టైల్స్ వర్క్ అనేది ఈ టైల్స్ వర్క్ అనేది కష్టమైన పని కదండి. ఇది బాగా వెయిట్ ఉంటుందండి. ఇవి ఇవి తీసి మోసి ఎత్తి లేపి ఏ మళ్ళీ బయటకు అన్లోడ్కి వెళ్ళి మళ్ళీ లోడ్ చేసుకుని మళ్ళీ అన్నీ అంటే చేతులు పెయిన్స్ వచ్చేస్తాయండి. చేతులు కాళ్ళు సపోర్ట్ కూడా చేయవు. అయినప్పటికీ కూడా ఓపికగా ఏదో ఒకటి చిన్నదో పెద్దదో రోజుకి ఒక షార్ట్ వీడియో అయితే పెడుతున్నాను, ఒకటి రెండు పెడుతున్నానండి. ఎందుకంటే చేయలేక కష్టం అనిపిస్తుంది. ఈ కష్టాలు ఈ బాధలన్నీ ఎవరికి తెలియదండి. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే మాట్లాడుతున్నారు ఫ్రెండ్స్. మరి మాట్లాడినా నేనేం పట్టించుకోనండి. ఎందుకంటే నా మైండ్ సెట్ ఏంటంటే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, నేను నడుస్తూనే ఉంటాను. నా ధైర్యం ఆ దేవుడి మీద ఆధారపడి ఉంటుందండి. ఒకళ్ళ మీద నేను ఆధారపడి బతకను. నా కష్టం మీదే నేను ఆధారపడతాను. నాది నేనే తింటాను, నాది నేనే చూసుకుంటాను. అంతేకాని ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాప అడుక్కునేది ఎవరికైతే లేదండి. అది నా పద్ధతి. కానీ చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. ఎవరు ఏమనుకోకున్నా నాకు ఏం పర్వాలేదండి. ఒకటే చెప్తాను, ఎవ్వరు ఏ ఎవరి వల్ల ఏమి ఉపయోగం ఉండదండి. మనం కావాలనుకుంటే ఒకవేళ మనం బయటికి వెళ్ళి మనం ఎవరినన్నా చేయి చాచి అడిగితే ఒక రోజు పెడతారు, రెండు రోజులు పెడతారండి, మూడో రోజు పెట్టరు కదండి. అదే మనం ఎవరింటికన్నా వెళ్ళి ఒక రోజు హెల్ప్ అడిగి అక్కడ నిద్ర చేస్తే కనుక ఒక రోజు ఉండొస్తారు, రెండో రోజు మూడో రోజున బయటికి గెంటేస్తారు. అవన్నీ ఎందుకండి? అందుకే నా కష్టం మీద నేను బ్రతుకుతున్నాను కాబట్టి నా గురించి ఒకరికి అనవసరం. నేను ఎన్ని వీడియోస్ చేసుకున్నా, నేను ఎలా ఉన్నా, ఎలా చేసినా, ఇందులో ఏమన్నా తప్పు చేసి, తప్పు అంటే దానికి రెండు ఉంటాయండి. ఆ రెండు మాటలు ఏంటో మీకు తెలుసండి ఫ్రెండ్స్. మరి అది మనం పొరపాటున ఏమన్నా రెండు రకాల రెండు తప్పులు చేస్తే కనుక మనం బాధపడాలి. అది చేయనంత వరకు కూడా మనం బాధపడవలసిన అవసరం లేదండి. మనం తిన్నా తిన్నా ఉన్నా, మనం వీడియోస్ చేసుకున్నా, మనం ఏ రకంగా ఏం చేసుకున్నా ఎవ్వరు అడిగితే సరిపోరు ఫ్రెండ్స్. మరి నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. మాట్లాడుకున్నా నాకు ఏం పర్వాలేదండి, నా ఇష్టం నాది. నేను ఎవరి సపోర్ట్ కోరుకుంటలేదు. యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, నా మాటలు కష్టంగా ఉంటే నన్ను క్షమించండి. ఒకవేళ నేనైనా తప్పుగా మాట్లాడినా నన్ను క్షమించండి, నేనైనా పొరపాటుగా మాట్లాడినా నన్ను క్షమించండి. నా యూట్యూబ్ కస్టమర్లు అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని, ఇంకా నన్ను ముందుకు నడిపిస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఓకేనా? నేను ఇంత బాధ ఎందుకు చెప్తున్నానంటే, వీడియోస్ చేస్తున్నావు అంట కదా, నన్ను తీకు నన్ను తీకు నన్ను ఎవరిని ఎందుకు తీస్తామండి మనం? మనకు అంత అవసరం ఏముంది? మనకి ఎంకరేజ్ చేసిన వాళ్ళని, మనకు సపోర్ట్ చేసిన వాళ్ళని, మనం ఏదో సింపుల్గా మనతో ఫ్రెండ్లీగా ఉన్న వాళ్ళ గురించి తీసుకుంటాం. బయట వాళ్ళకి తీయం కదండి. అంత సీరియస్గా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు నా ఫ్యామిలీ ఉంది, నా ఫ్యామిలీలో నా నా పిల్లలే ఉన్నారు, సపోర్ట్ లేదండి. అయినప్పటికీ ఏదో కొద్ది కొద్దిగా చిన్న చిన్న బిట్లు నా వల్ల నేను నాకు తోచినట్టుగానే నేను తీసుకుంటున్నాను. అదైనా కరెక్ట్గా వస్తుంది వీడియో అనేది కూడా నేనైతే మనస్ఫూర్తిగా అయితే చెప్పనండి. నాకు వచ్చి రానట్టుగానే చేసుకుంటున్నాను నా వీడియోస్ గురించి. నా మీరు నన్ను ఇంకా ఎంకరేజ్ చేసి ముందుకు నడిపిస్తారని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరి నేను ఈ వీడియో పెట్టాను. ఒకవేళ మీకు ఏమన్నా ఇబ్బంది కలిగించి పొరపాటు అనుకుంటే కనుక యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరినీ, నా సబ్స్క్రైబర్ అందరినీ కూడా క్షమించమని నేనైతే అడుగుతున్నానండి. Okay friends, bye bye.